నా పేరు శ్రీనివాసు, ననాజీపూర్ మాది విలేజ్, శంషాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా. ఇక్కడ మేము వచ్చేసి ర్యాబిట్ ఫామ్ గత 3 ఇయర్స్ నుంచి కొనసాగిస్తున్నాము. మాకైతే ప్రస్తుతానికి బాగానే ఉంది. మేము కొన్ని బ్రీడర్స్ బయట నుంచి వేరే వాళ్ళ తన నుంచి సేకరించి దాన్ని బ్రీడర్ పర్పస్ జనరేట్ చేసేసి మాకు కావాల్సినంత ఇంపోర్ట్ సబ్సిడీ వీటికి తీసుకొని మనకు షెడ్ ఫిల్అప్ చేసామండి. ఇప్పుడైతే మాకైతే ప్రస్తుతానికి బాగానే ఉంది. చదువుకున్నది ఎంఎస్సి. మా మిస్సెస్ వరలక్ష్మి, ఆమె బీఈడి చేసింది. ఇంటికాడనే ఉంటుంది, పిల్లలను చూసుకుంటుంది. తర్వాత మేము ఇద్దరమే చూసుకుంటాం. ఇది ర్యాబిట్ ఫామ్ అనేది మాకు డ్యూటీ చేసుకుంటూ నాకు ఇబ్బంది కాకుండా పార్ట్ టైమ్గా మాకు పొలము ఎకరన్నర పొలం ఉంది, వాటర్ ఫెసిలిటీ ఉంది, ఇంట్లోకి దగ్గరనే ఉంటుంది మా పొలము. అందుకని నేను ఆలోచించి స్మార్ట్ బిజినెస్ మనకు తక్కువ టైంలో మనం చూసుకొని రిస్క్ లేకుండా నా డ్యూటీకి ఇబ్బంది కాకుండా షిఫ్ట్ షెడ్యూల్లో ఉంటుంది కాబట్టి దానికి నాకు అనుగుణంగా వ్యవసాయం కాకుండా ఇంకా అదనపు ఆదాయం కోసం చూసే వేలో నేను సెలెక్ట్ చేసుకున్న ఫస్ట్ బిజినెస్ ఈ ర్యాబిట్ ఫామ్ బిజినెస్ అనేది. మనకు దీనికి వర్క్ అనేది కొద్దిగా మైండ్తో కూడుకున్న పని అండి. కొద్దిగా అంత హార్డ్ వర్క్ ఉండదు, కానీ సెన్సిటివ్గా మెడిసిన్స్ కేర్ తీసుకొని చేస్తే దీనికి ప్రాఫిటబుల్ బిజినెస్. ఈ క్యారింగ్ పీరియడ్ వచ్చేసి దీనికి 30 డేస్కు ఒక డెలివరీ వచ్చేస్తుందండి. 3 to మనకు 8 వరకు 10 వరకు కూడా వస్తాయి పిల్లలు. మనకు 5 ఇస్తే మనకు ప్రాఫిటబుల్గా రన్నింగ్ ఉంటుంది. 5 పిల్లలు వస్తే మనం తీసేసుకుంటాం. దీనికి మార్కెటింగ్ పరంగా వచ్చేసి మనకు సిటీ హైదరాబాద్ దగ్గరలో ఉంది కాబట్టి అక్కడికి పెట్ షాప్ వాళ్ళు వస్తారు, ఇక్కడికే వచ్చేసి సేకరించి తీసుకెళ్తారు. ఎవ్రీ మంత్ మనకు కావాల్సినంత ప్రాఫిట్. మనకు ఈ షెడ్ కెపాసిటీ 200 250 బ్రీడర్స్ ఉన్నాయి, మేల్ ఫీమేల్ కలిసి మనకు 200 ప్లస్ ఫీమేల్ బ్రీడర్స్ ఉన్నాయి. దాంట్లో బన్నీస్ వచ్చేసి మనకు 200 300 పర్ మంత్ యాక్యురేట్గా తీస్తాము. దానికి సీజనల్ వారిగా మనకు మెడిసిన్స్ గిట్ట అన్నీ కరెక్ట్ చూసుకుంటే మనకు ఒక 50,000 వరకు బిజినెస్ నడుస్తుంది. ఒక 15,000 మెడిసిన్స్ కానీ, మెయింటెనెన్స్ కానీ, దానా కానీ, డ్రై ఫీడ్ కానీ అవి పోను మనకు 30,000 40,000 పర్ మంత్ నికర ఆదాయం అనేది మనం సేకరించడం జరుగుతుంది. ఇప్పుడైతే మాకు ప్రస్తుతానికి పొద్దున దీనికి వర్క్ అనేది 8 to 10 ఆ రేంజ్లో మనకు వీలుని బట్టి 2 అవర్స్ పొద్దున పని ఉంటుంది, 4 to 6 అనేది ఈవినింగ్ పని ఉంటుంది. మధ్యాహ్నం ఏముండదు, వాటంతలో అవి తిని పండుకుంటాయి. పొద్దున్న తిన్నదా మనం సాయంత్రం గడ్డేసింది కానీ పొద్దున్న మనం చెకప్ చేసుకుంటే దానికి ఏమన్నా డిసీజ్ ఉందా ఏముందా అనేది మనం అన్నిటిని రెగ్యులర్గా చెక్ చేసుకుంటే అది ఫీడ్ కానీ తీసుకుంటే హెల్తీగానే ఉన్నట్టు. ప్రివెంటివ్ వేసుకునే మెడిసిన్స్ అనేది మనకు 15 డేస్కి ఒకసారి ఉంటాయి. ఈ చర్మ వ్యాధులు అలాంటివి ఏం రాకుండా అబ్జర్వేషన్లో మనం చూసుకోవాల్సి వస్తుంది.
మిగతా రిలేటెడ్ అయితే ఇంకా ఇంతకన్నా క్రిటికల్ ఏం లేదు. ఫెసిలిటీస్ ఒకటి కరెక్ట్ ఉండాలి. కొత్త వాళ్ళు కూడా చూసుకోవాలంటే అని చెప్పేసి అంటే దీని మీదనే డిపెండెడ్ అయ్యి మనం మనుషులు పెట్టుకొని ఫస్టే చేసుకోవాల్సినంత బిజినెస్ కాదు ఇది. లిమిటెడ్గా చేసుకొని అర్థమైనాక కమర్షియల్ వేలో వెళ్తే వెళ్ళొచ్చు. దానికి మార్కెటింగ్ చూసుకున్నాక అర్థమైనాక కానీ వెళ్ళాలి. కానీ ఇప్పుడు మన షెడ్ కాస్ట్, దీని కాస్ట్ మనము ఒక మనుషులను పెట్టుకొని ఇద్దరు జంటలను పెట్టుకొని వాళ్ళకు 30,000 జీతాలు ఇచ్చి షెడ్కు లీజుకు తీసుకొని దానికి గడ్డి మనం సపరేట్ పెట్టుకొని ఇదంతా మెయింటెనెన్స్ వీటి మీద వెళ్ళాలంటే అర్థం కాకుండా తిరిగి నష్టాలకు వెళ్ళిపోతారు. అందుకని ఇప్పుడు మాతో పాటు పెట్టిన వాళ్ళు కూడా చాలామంది తీసేసిర్రు. కొత్త వాళ్ళు కూడా రానికి అవకాశం ఉంది. కానీ ఎవరైతే నిలదొక్కుని 3 to 4 years మనకు 2 years తర్వాత కానీ అన్ని సీజన్లు చూస్తే కానీ మనకు అర్థం కాదు ఈ బిజినెస్. చూసినాక మనకు మెడిసిన్స్ అనేది కూడా మనకు నాలెడ్జ్తో చేసుకున్న బిజినెస్. ఇప్పుడు మిగతా ఫీల్డ్ చూస్తే ఇప్పుడు గేదెలు కానీ ఆవులు కానీ డైరీలు కానీ ఇవన్నీ చూసుకుంటే వాటికి మెడిసిన్ అనేది కొద్దిగా తక్కువ ఉంటుంది. వీటికి regular carrying period, pregnancy, deliveries, పిల్లలు బన్నీస్ మనకు రావాలంటే మెడిసిన్స్ అనేది కీలకం. నేను ఒక దగ్గర ఒక 50 మెంబర్స్ తీసుకున్నా, 50 నెంబర్స్, 5 యూనిట్లు. 5 యూనిట్లు తీసుకుంటే నాకు 1600కి ఒకటి పడ్డది. అట్లా తీసుకున్న దాంట్లో నాకు ఒక 30, 25 నాకు సక్సెస్ఫుల్గా అయినాయి. తర్వాత ఇంకొకరి దగ్గర 40, 70 నుంచి 80 వరకు తీసుకొస్తే మనకు అందులో నాకు ఒక 20, 30 సక్సెస్ఫుల్గా ఉన్నాయి. వాటిలో నాకు సక్సెస్ అనేది తీసుకొని నేను నిదానంగా 1 by 1 నాకు ఏవేవి బాగుంటాయి, ఏవి ఉన్నాయి అనేది చెప్పి వాటిలో చూసుకుంటూ చూసుకుంటే ఇది న్యూజిలాండ్ వైట్ అనేది ఫస్ట్ బ్రీడర్స్ మనకు పిల్లలను కూడా మంచిగా పెడుతుంది, పాలు కూడా మంచిగా తీసుకుంటుంది, పిల్లలను కేర్ చూసుకుంటుంది, మనకు మార్కెటింగ్ కూడా బాగుంది. ఇది బన్నీ సమ్మనికైనా కానీ ఏ రకంగా అయినా కానీ దీన్ని వద్దనే వాళ్ళు ఉండరు. అందుకని నేను ఫస్ట్ ఇది ఒకటి నాకు బాగా నచ్చి ఇవన్నిటిని నేను చిన్న చిన్నగా నాకు వేస్ట్ వీటిని నాకు మీట్ పర్పస్ మార్కెటింగ్ ఇచ్చేసుకుంటూ నాకు తర్వాత బన్నీస్ కావాల్సినవన్నీ ఇంట్లో ఈ షెడ్లో కనిపించేటివన్నీ ఫస్ట్ నాకు 120 తీసుకొస్తే నాకు అందులో ఒక 50 వరకే సక్సెస్ఫుల్గా వెళ్ళినాయి. ఆ 15 ఇప్పుడు 250గా నేను కన్వర్ట్ చేసుకొని నాకు అవసరం ఉన్నంత బ్రీడర్స్ నేను పెంచుకొని, బ్రీడర్స్ అయితే ఎవరికి నేను అమ్మలేదు ఇప్పటి వరకు. నాకు ప్రధానంగా బన్నీసే నేను అమ్మేది, నా మేజర్ కూడా. నాకు అంతే టైం ఉంటుంది, నాకు ఫెసిలిటీస్ కూడా, నాకు నాట్కో ఫార్మాలో నేను ఉద్యోగం చేస్తాను, నాకు మొబైల్ కూడా అంత అందుబాటులో ఉండదు. అందుకని నాకు బిజినెస్ ఫుల్ టైం కాకుండా నేను పార్ట్ టైంగానే మార్నింగ్ 2 అవర్స్ మా మిస్సెస్ వరలక్ష్మి ఆమె నేను సాయంతో ఇద్దరము కలిసి నాకు షిఫ్ట్ సిస్టమే ఉంటుంది, దాంతోపాటు మేము ఇద్దరం చేసుకుంటాం. ఇందులో ఒక 10 కలర్లు మనకు ప్రతి బ్రీడర్స్ కలర్స్ని బట్టి మనకు ఉంటాయి. కానీ ఫస్ట్ ప్రియారిటీ మాత్రం ఫార్మాస్యూటికల్ రీసెర్చ్ చేసేది కూడా వీటి మీద మనము ఎలకలతో పాటు వీటితో పాటు బన్నీస్ మీద కూడా ఇవి రీసెర్చ్ చేస్తారు. దాంతోపాటు కూడా మార్కెటింగ్ ఉంటుంది దానికి. నేను ఇంకా అంతవరకు అయితే వెళ్ళలేదు, నాకు అంతగా అవసరం లేదు.
ఇంట్లో సోవియట్ చించిల్లా, దీని తర్వాత అంటే సోవియట్ చించిల్లా ఉంటుంది. ఈ న్యూజిలాండ్ వైట్ అంటే పింక్ ఐస్ ఉంటాయి, వైట్ కలర్ ఉంటుంది. ఇంకో బ్లాక్ జెయింట్ ఉంటుంది, ఓన్లీ ఐస్ బ్లాక్ ఉంటాయి. ఇంట్లో అయితే మనకు 10 కలర్లు ఉన్నా కానీ మళ్ళీ అంగోరా ర్యాబిట్ ఉంటుంది. అది కూడా మనకు పెట్ పర్పస్ ఈ సినిమా ఇండస్ట్రీల వాళ్ళు కానీ ఫిల్మ్ షూటింగ్ వాళ్ళు కానీ తీసుకుంటారు. అది మేజర్గా మార్కెట్ బాగుంటుంది వాటికి, కానీ మన వాతావరణానికి అంత సెట్ కావు, తొందరగా డెలివరీస్ రావు, మనకు బన్నీస్ అంత రావు. అందుకని మనకు ఇప్పుడు వీటి అయితే మనకు వాతావరణానికి అలవాటు పడ్డాయి. మన దగ్గర 3 years 4 years కూడా ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా ఉన్నాయి. 4 years age వరకు కూడా నేను తెచ్చి కూడా 3 years అయిపోయింది. అప్పటికి ముందే 6 months 1 year age ఉండే. నేను తర్వాత కూడా ఇంకా 200 నేను డెవలప్ చేసుకొని 250 షెడ్ ఇది మనకు 250 to 300 bunnies మనకు పర్ మంత్ సేలింగ్ ఉంటుంది. 500 పేరు ఇస్తాను 250కి ఈచ్ వన్. అట్లా నాకు ఒక 15,000 దానికి పోయినా ఒక 30,000 40,000 నికర ఆదాయం అనేది మాకు సరిపోతుంది. ఇంతవరకు నాకు డ్యూటీ ఉంది కాబట్టి కమర్షియల్ వేలో ఇంకా ఆలోచించలేదు. దానికి వేయాలంటే ఇంకో షెడ్ కావాలి ఇన్వెస్ట్మెంట్ కానీ. ఈ షెడ్డు నాకు కట్టుకోవడానికి 3 lakhs అయింది. వీటికి జాలీలకు వీటికి దేనికి నాకు 2.5 అయింది. మొత్తం మీద 5.56లో నేను ఇది కన్వర్ట్ చేయడం జరిగింది. నాకు పెట్టుబడి అయితే వచ్చేసింది ఇప్పటి వరకు. ప్రాఫిట్ నష్టాలు అయితే లేదు, మేము జాగ్రత్తగానే చూసుకుంటున్నాము. మాకు లేబర్స్ ఎవరు లేరు, మేమే చూసుకుంటాం కాబట్టి నేను ఎక్కడ నష్టపోనికి జాగ్రత్త, నష్టపోకుండా జాగ్రత్తగా చూసుకుంటాం కాబట్టి ఇప్పటికైతే నేను అయితే మంచిగానే ఉంది. నేను అనుకున్న ఎక్స్పెక్టేషన్ ప్రకారం కరెక్టే ఉంది. కాకపోతే మనుషులు పెట్టుకొని ఫస్టే మనము లక్షలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టేటంత బిజినెస్ అయితే ఇది కాదు. అర్థం కానిది చేస్తే మాత్రం నష్టపోతాం. ఫీడ్ మార్నింగ్ అంటే ఇది డ్రై ఫీడు 70%, అది 50%, గ్రాసు ఈవినింగ్ వేస్తామండి. డ్రై ఫీడ్లో ఏంటంటే మొక్కజొన్న 50%, గోధుమ పొట్టు, పల్లి చెక్క, మినరల్ మిక్చర్, సాల్ట్, ఇవన్నీ 100 kgs makeup చేసుకుంటే మనకు పొద్దున్న 100 గ్రామ్స్ మనకు దాన్ని తినే అవసరాన్ని బట్టి మేల్కు కానీ ఫీమేల్ కానీ ప్రెగ్నెన్సీ కానీ క్యారింగ్ పీరియడ్ కానీ బన్నీస్ పాలు ఇచ్చేదాన్ని బట్టి దానిని మనం కొద్ది రేషియోలో ఎక్కువ తక్కువ వేయాల్సి ఉంటుంది. పిల్లలు పాలు ఇచ్చేది అయితే మనకు కన్జంప్షన్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి 150 100 అట్లా గ్రామ్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఈ మిగతా వాటికి 100 గ్రామ్స్ వేసేస్తే మార్నింగ్ సరిపోద్ది. ఈవినింగ్ అయితే గ్రాస్ వేస్తాను. గ్రాస్ మనకు వాటికి తింటే మనకు మోషన్స్ కానీ ఏది కానీ డైట్ మెయింటైన్ కాకపోతే మళ్ళీ ఎక్కువ వేస్తే కూడా మోషన్స్ అవుతాయి, మళ్ళీ కొవ్వు పెరిగిపోతే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కావు. అవన్నీ చూసుకొని డైట్ మెయింటైన్ చేస్తే 1.5 to 2 రేషియోలో ఉంటే మనకు అది యాక్టివ్గా ఉంటుంది, మేల్ అయినా ఫీమేల్ అయినా అంతవరకు మనకు సక్సెస్ఫుల్గా ఉంటుంది. మార్నింగ్ 2 hours చేసుకుంటాం, ఈవినింగ్ 2 hours చేసుకుంటాం. మధ్యాహ్నం ఏం పని ఉండదు, ఇబ్బంది ఏం లేదు. మార్కెటింగ్ కూడా మాకు హైదరాబాద్ దగ్గర ఉంది కాబట్టి నాకు ఫస్ట్లో కొన్ని నేను పోయి డెలివరీ ఇచ్చేసే ఒక 1 year 1.5 year చేశాను. మార్కెటింగే ఒక 1 year 2 years నేను సెర్చ్ చేసుకొని మార్కెటింగ్ ఇక్కడ అమ్మవచ్చు, ఇక్కడ తీసుకుంటారు అని చెప్పేసి వాళ్ళను అంచనా వేసుకొని 2 years first కష్టపడి తర్వాత మార్కెటింగ్ చూసుకొని తర్వాత ఇది పెట్టుకున్నాను. నేను నష్టపోనికి నేను రెడీగా లేను కాబట్టి నాకు అట్లా ముందు ఒక 2 years background work చేసినందుకు నాకు ఈజీగా అనిపించింది ఇప్పుడు. కానీ కొత్త వాళ్ళకు ఇప్పుడున్న టైంలో ఇక మనం ఇన్వెస్ట్మెంటు షెడ్యూల్ లీజుకు తీసుకొని మనసులో పెట్టుకొని బయట వాళ్ళతో మనం బతకాలి, మనం డిపెండెడ్గా ఫస్టే అవుట్పుట్ రావాలి, మనం పెట్టిన 6 months 3 monthsలోనే మనం రికవరీ కావాలనుకున్నంత అయితే వీటి మీద కొద్దిగా క్రిటికల్, అనుభవం లేని ఎక్స్పీరియన్స్ కావాలి. కొన్ని ఒక యూనిట్ 2 యూనిట్లు వీటి అన్ని సీజన్లు ఒక సంవత్సరం పాటు వీటికి ఏ సీజన్లో ఏమొస్తుంది, ఏ సీజన్లో బాగుంటాయి అని చూసుకున్నాక ఒక 1 year 2 years తర్వాత అర్థమైతే కమర్షియల్ వేలో కొద్దిగా చేసుకోవచ్చు.
ఓకే.
ఫీడ్ పరంగా వచ్చేసి అయితే ఇదే ఫార్ములా మేము రొటేషన్ అయింది. మాకు హైదరాబాదు మనకు ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ వాళ్ళు మనకు ప్రిఫర్ చేసిన దాన్ని బట్టి, మాకు ప్రీవియస్ 15 years నుంచి ఎవరైతే ఈ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళు చెప్పిన ఫార్ములా బట్టి మనం కొద్దిగా మనకు ఏది బెటర్ అనిపించిందో కొద్దిగా చేంజ్ చేసుకొని ఇప్పుడున్న రేషియోలో మాత్రం అవే ఇస్తున్నాం. మనం కమర్షియల్ వేలో మనకు డైట్ మెయింటైన్ కావాలి, ఇంతవరకు మనకు అన్నిటికీ సరిపోవాలి మనకంటే నేను ఒక 1 acre నేను ఎజ్లూస్ అని వేసుకున్నాను. ఫస్ట్ ప్రియారిటీ దాని ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. మిగతా గడ్డి కూడా డైట్ మెయింటైన్ అవుతుంది కానీ ప్రోటీన్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. వీటికి ఎవ్రీ మంత్ డెలివరీ అంటే ఒక 1 month లోపల పిల్లలు పెంచుతుంది. 1 month plus are minus 1 డేలో మనకు 30 డేస్లో పిల్లలు డెలివరీ అవుతుంది. ఇంకొక 30 డేస్లో పిల్లలు పెంచేస్తుంది. ఆ 30 డేస్ పిల్లలు పికప్ చేసుకుంటాం, తల్లితో సంబంధం ఉండదు. ఆ పిల్లలు మనము మార్కెటింగ్ ఇచ్చేస్తాం. మళ్ళీ ఒక 1 week 10 డేస్లో డివార్మింగ్ చేసుకుంటాం. డివార్మింగ్ ఈ నట్టల నివారకు కానీ మనకు ఈ డ్రై ఫీడ్ కంటిన్యూ తినడం వల్ల దానికి లోపల నులు పురుగులు అటువంటివి తయారవుతాయి కాబట్టి మనకు LV52 అనేది డివార్మింగ్ అవి చేసుకుంటాం. ఈ చర్మ వ్యాధులు ఏం రాకుండా మనకు హైటెక్ ఓరలు ఇంజెక్షన్ ఎక్కువ ఉంటే ఇంజెక్షన్ ఇచ్చుకుంటాం, లేదంటే నోట్లో మనకు 1 ml 1.5 ml 15 డేస్కి ఒకసారి మనకు డెలివరీ అయినాక కూడా డెలివరీ రోజు మనం డెలివరీ అయిపోయినాక కూడా వేసుకుంటాం. 15 డేస్కు కంటిన్యూగా మాత్రం ఏదైనా నార్మల్ కండిషన్లో ఉన్నదానికి హైటెక్ ఓరల్ మాత్రం కంపల్సరీ. డివార్మింగ్ LV52 అనేది పేగులు అవన్నీ క్లియర్గా ఉంటేనే ఇది తినే దాంట్లో సఫిషియెంట్ తీసుకుంటుంది, పిల్లల్ని యాక్టివ్గా ఉంటుంది. మనకి ఏదైనా డల్గా ఉందంటే పొద్దున్న వేసినప్పుడు డ్రై ఫుడ్ మనకి ఈవినింగ్ వరకు గ్రాస్ వేసేటప్పుడు తిన్నదా లేదా అది చెక్ చేసుకోవాలి. మనం సాయంత్రం గడ్డి వేసింది మళ్ళీ పొద్దున్న డ్రై ఫీడ్ వేసేటప్పుడు ఇది గడ్డి తిన్నదా లేదా, యాక్టివ్గా ఉన్నదా లేదా, పిల్లలు మంచిగా చూసుకుంటుందా, పాలు ఇచ్చిందా. చిన్నపిల్లలు 1 week 10 days ఆ లోపల ఉన్నప్పుడు ఇంకా కేరింగ్గా చూసుకోవాలి. పిల్లలు మనకు దానికి స్పర్శ తెలియకపోవడం వల్ల ఈ పాలు ఇవ్వకపోవడం మర్చిపోయిందా ఏమో చూసుకోవాల్సి. ఇవైతే మనకు రెగ్యులర్గా కొద్ది మొత్తంలో అయితే మనకు ఇంట్రెస్ట్ ఉంటే మనమే చేసుకుంటే చేసుకోగలుగుతాం. ఇక లేబర్స్ని పెట్టుకొని చూసుకోవాలంటే కొత్త వాళ్ళు మనం చేసుకోనికి చేసుకోవచ్చు ఈ బిజినెస్. కానీ కొద్దిగా చిన్న మొత్తంలో అనుభవం వచ్చినాక మనము పెట్టుకునే ఉద్దేశం ఏంటంటే ఇప్పుడున్న యూట్యూబ్లో చూసి అది నేను ఏ బిజినెస్ అయితేనే బాగుంటుంది, నేను చేయగలుగుతా, నేను ఏదైనా చేస్తా, నాకు తెలుసు, కొద్దిగా తెలిసేటప్పుడు నాకు తెలుసు అనిపిస్తుంది. ఎవరైనా చెప్పేటాకల్లా ఎవరో చెప్తే చేసేది బిజినెస్ కాదండి. వ్యాపారం అనేది మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం, ఎవ్రీ మంత్ క్యాలిక్యులేషన్ ఎంత కావాలనుకుంటున్నాం, మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం, ఈ 4-5 ప్రధాన అంశాలను బట్టి ఏ వ్యాపారం అయినా చేసుకోవచ్చు. ఇది లైవ్ యానిమల్స్ కాబట్టి ఏ రోజు కూడా మనము క్రిటికల్గా ఏ సీజన్ అయినా మనకు వీటిని ఇన్ని రకాల యానిమల్స్ ఉంటాయి కాబట్టి మనం అలర్ట్గా ఉండి ఎప్పటికప్పుడు చూసుకొని మనం టైం ఇవ్వగలుగుతాము. మనం దాని మీద ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు మనుషులు పెట్టుకొని చేసుకోవాలంటే మనుషులు ఎవరైనా పని చేస్తారు. దానికి మెడిసిన్స్ అనేది ఏంది, మనము దానికి మీద అనుభవం ఉందా మనకు, దానికి చూసుకున్నాక అనుభవం నేర్చుకున్నాక అర్థమైనాక మనుషులను పెట్టుకొని ఇంకా పెద్దగా చేసుకోవచ్చు, 10 లక్షలు పెట్టి చేసుకోవచ్చు. నాకు 50,000 మిగిలితే చాలు, 30,000 మిగిలితే చాలు అనుకున్న దాంట్లో మా ఫ్యామిలీ మేమే కష్టపడుతున్నాం, మేమే చూసుకుంటున్నాం. కాబట్టి నాకు ఈ వేళ నాకు ఇంతవరకే మార్కెటింగ్ ఇంకా కూడా ఉంది, కానీ ఎవరు తీసుకునే రిస్కులు వాళ్ళకు ఉంటాయి. పెద్దగా పెట్టుకొని పెట్టుబడి నష్టాలు పోకుండా ఉండాలంటే కొద్దిగా అనుభవం నేర్చుకోండి. 1 year 2 years చూడండి, ఇది అర్థమైంది. ఇంకా మిగతా రకాల ఫీల్డ్ కూడా ఉన్నాయి, కానీ ఇది స్మార్ట్ వర్క్, జర హార్డ్ వర్క్ తక్కువ ఉంటుంది, సెన్సిటివ్ వర్క్ చూసుకొని హ్యాపీగా ఫ్యామిలీ ఉంటే ఒక 1 ఎకర్ పొలంలో హ్యాపీగా చేసుకోవచ్చు. నాకైతే ఇది 6 లక్షల వరకు అయ్యింది. నాకు ఇన్వెస్ట్మెంట్ కూడా 3 years లోపల రికవర్ అయ్యింది. ఇప్పుడైతే నేను ప్లస్లోనే ఉన్నా, నష్టాలు లేకుండా ఉన్నానుకో. నేను ముందే 2 years field వరకు మార్కెటింగ్ కష్టపడ్డా కాబట్టి నేను నష్టాలు లేవేమని నా వరకు నేను అనుకుంటున్నా.
నమస్కారం అండి. నా పేరు వరలక్ష్మి. మా హస్బెండ్ పేరు శ్రీనివాసు. తను వచ్చేసి ప్రైవేట్ ఎంప్లాయీ. మేము ర్యాబిట్ ఫామ్ వచ్చేసి 3 years నుంచి రన్ చేస్తున్నాము. 3 years నుంచి రన్ చేసి మాకు మా హస్బెండ్కి పార్ట్ టైం జాబ్ లెక్కలో ఉండాలనేసి, తనకు షిఫ్ట్ లెక్కలో డ్యూటీ ఉంటుంది కాబట్టి వీలవుతుంది కాబట్టి ఇంకా ఇద్దరం కలిసి ర్యాబిట్ ఫామ్ని రన్నింగ్ చేయడం జరుగుతుంది. నేను పిల్లల్ని చూసుకుంటూ ఇంటి దగ్గర వాళ్ళని చూసుకోవడానికి ఇది చూసుకోవడానికి వీలు అవుతుంది కాబట్టి నేను మెయింటైన్ చేయడం జరుగుతుంది. 3 years నుంచి రన్ చేస్తున్నాము. నేను మార్నింగ్ ఓ 3 hours వరకు ఉంటుందండి. ఇలా 3 hours వరకు ఉంటుంది. మా హస్బెండ్ ఉన్నా లేకున్నా నేను చూసుకోగలుగుతున్నా. తను షిఫ్ట్ లెక్కలు ఉన్నప్పుడు తను ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా ఏదో వన్ టైం ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఉంటాడు కాబట్టి పెద్ద రిస్క్ ఉండదు కాబట్టి ఇద్దరం కలిసి ఫామ్ రన్నింగ్ చేయడం జరుగుతుంది. వీటికి వచ్చేసి మార్నింగ్ నేను ఉన్నా లేకున్నా వచ్చి పొద్దున పూట ఒక 3 hours వరకు కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతాం, ఇంటికి వెళ్ళిపోతాము. మళ్ళీ ఈవినింగ్ 3:30 4కి వచ్చేసి మళ్ళీ 5, 6 వరకు చేసుకుని ఇంటికి వెళ్ళిపోతాం. వీటికి దాన వేయడం కానీ, నీళ్ళు కానీ, మెడిసిన్ కానీ చూసుకోవడం, డెలివరీ బాక్సెస్ కానీ, డెలివరీ డేట్ కానీ అన్నీ చూసుకోవడం, అన్నీ చూసుకుంటామండి. ఈ 3 years నుంచి రన్ చేయడం జరుగుతుంది. ఆయన పార్ట్ టైం జాబ్ లెక్కల జాబ్ ఎంఎస్సి కెమిస్ట్రీ చేసింది కాబట్టి తను ఫార్మా ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి మెడిసిన్ పరంగా చూసుకోవడం పరంగా ఏ ఇబ్బంది లేకుండా ఉన్నాను. నేను కూడా డిగ్రీ బీఈడి వరకు చేశానండి. గవర్నమెంట్ జాబ్ పర్పస్లో గవర్నమెంట్ జాబ్ చేసే ఉద్దేశంతోనే ఉన్నాను కానీ ఇప్పుడు ఆ ఫీల్డ్ కాదనుకొని పార్ట్ టైం జాబ్ లెక్కల పిల్లల్ని చూసుకొని రన్ చేసుకోవడం జరుగుతుంది. పిల్లల్ని చూసుకుంటూ ఇది చూసుకుంటూ ఇప్పుడు వరకు అయితే హ్యాపీ లైఫ్ సార్ మాది.